కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం కట్టమైసమ్మ జాతర అంగరంగ వైభవంగా నిర్వహించారు. కట్టమైసమ్మ అమ్మవారిని కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రాంతంలో గ్రామ దేవతల ఆరాధన ఎక్కువగా ఉంటుందని, ఊర్లో ఉండే చెరువులు ఉప్పొంగకుండా గ్రామ ప్రజలను చల్లగా చూడు తల్లి అంటూ భక్తులు కొలిచే దైవం కట్టమైసమ్మ అని అన్నారు. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవెల్లా ప్రజలందరిపై ఉండాలని అన్నారు. అదేవిధంగా మహిళలు డప్పు చప్పుల నడుమ బోనాలు, ఒడిబియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. అనంతరం సూరారం సీఐ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ భద్రత ఏర్పాట్లు చేశామని, ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులందరూ మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వారి మొక్కులను తీర్చుకున్నారు.
కొని పదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా నిన్న శనివారం రోజు ఉత్సవాలు మొదలయ్యాయి. ఈ రోజు బోనాలు సమర్పించే కార్యక్రమము, వడిబియ్య కార్యక్రమాలు జరుగుతున్నాయి. భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా పూర్తిగా పార్కింగ్ ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ట్రాఫిక్ కూడా వన్ వే పెట్టడం జరిగింది. ట్రాఫిక్ బారికేడింగ్ పెట్టి గుడి దగ్గర ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి, as well as municipal department నుంచి, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా భక్తుల కోసం అన్ని సౌకర్యాలు, ఎటువంటి ఆటంకాలు కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, గుడిలో ఎక్కువ సమయం గడపకుండా వాళ్ళు దర్శనం చేసుకున్నాక వెంటనే వెళ్ళిపోవడం, ఎటువంటి ట్రాఫిక్ వెహికల్ తీసుకొచ్చి గుడి దగ్గర వరకు వచ్చే అవ్వకుండా పార్కింగ్ ప్లేస్లో నిర్దిష్ట స్థలంలో మాత్రమే ఆపాల్సిందిగా కోరుతున్నాను. ఈ భక్తులు కూడా సహకరిస్తే ఈ జాతర ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా జరపడానికి ఏర్పాటు జరుగుతుంది. భక్తులకు నా యొక్క ఇది విజ్ఞప్తి, ప్రశాంతంగా జరపడానికి పూర్తిగా పోలీసు వారికి సహకరించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
జాతర సందర్భంగా మరి ఈరోజు ప్రధాన బోనాల జాతర కార్యక్రమం ఘనంగా జరుగుతున్నది. మరి లక్షలాదిగా ఈ జాతరకు వస్తున్న భక్తులందరికీ సూరారం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గ్రామస్తులందరం వాళ్ళందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు ఇప్పుడు బోనాల ఘటము చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. సాయంత్రము సూరారం గ్రామం నుంచి తొట్టెల కార్యక్రమం ఉంటుంది. పెద్ద ఎత్తున రామాలయం నుండి మళ్ళీ అమ్మవారి ఆలయం దాకా తొట్టెల కార్యక్రమం ఉంటుంది. మళ్ళా ఎల్లుండి రేపు పొద్దుగాల సోమవారము అమ్మవారి భవిష్యవాణి ఉంటుంది. భవిష్యవాణి తరువాత సూరారం గ్రామం నుంచి పలారం బండి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. మరి బుధవారం నాడు అమ్మవారి ఒడిబియ్యం కార్యక్రమం ఉంటుంది. ఆ ఒడిబియ్యం అందరి తెచ్చిన భక్తులందరూ సమర్పించినటువంటి వస్తు రూపంలో, ధాన్య రూపంలో ఈ సమర్పించినటువంటి దాతలతోటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం విజయవంతం చేస్తున్నాము. ముఖ్యంగా రేపు ఎల్లుండి రెండు రోజులు.
యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థితః నమస్తస్తే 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 నమో నమః. సూరారం కట్ట మీద వెలిసినటువంటి శ్రీ కట్టమైసమ్మ తల్లి యొక్క జాతర మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మాఘమాసము ఫిబ్రవరి రెండో వారం నాడు సూరారం గ్రామస్తులు అందరూ కూడా ఈ యొక్క జాతరను నిర్వహిస్తారు. అమ్మవారు స్వయంభూగా వెలిసింది కాబట్టి ఇక్కడ తండోపతండాలుగా భక్తులందరూ కూడా తరలి వచ్చి తమ యొక్క బోనాలు మొక్కుబడులు అన్నీ కూడా సమర్పించుకుంటున్నారు. అదేవిధంగా రేపు సోమవారం నాడు అమ్మవారి ఆలయం వద్ద రంగం భవిష్యవాణి కార్యక్రమాలు ఉంటాయి. అదేవిధంగా సాయంత్రం సూరారం గ్రామం నుండి పోతరాజుల విన్యాసాలతో పలారం బండి ఊరేగింపు కార్యక్రమం కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడ సూరారం కట్టమైసమ్మ తల్లి కొంగు బంగారమై భక్తులందరినీ కాపాడుతూ వారి కోరికలు తీరుస్తూ ఎవ్వరికి ఎటువంటి కోరిక ఉన్నా కూడా నెరవేరుస్తూ ఇక్కడ ప్రత్యక్షంగా ఎన్నో ఎంతోమంది మా ఇక్కడ అమ్మవారిని మొక్కుకొని అందరూ కూడా సుఖశాంతితో ఉండి అమ్మవారి యొక్క లీలలు అందరూ కూడా చూస్తూనే ఉన్నారు.